విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. డబ్బు మన దగ్గర ఉందని చెప్పి ఎక్కువ ఖర్చు పెట్టి దాన్ని ఎక్కువ జల్సాలు చేస్తే ఉండిందంతా అయిపోయిన తర్వాత రేపు పొద్దున మనం ఇంకొకరిని అడుక్కోవాల్సి వస్తుంది. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. డబ్బును ఎంత తక్కువ వాడుకుంటే అది రేపు పొద్దున మనల్ని కాపాడుతుంది. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఉంది కదా అని చెప్పి ఎక్కువ ఖర్చు పెట్టి జల్సాలు చేసి విచ్చలవిడిగా ఎక్కడంటే అక్కడ తిరిగి లేనిపోని ఖర్చులు పెట్టేస్తే అంతా అయిపోయిన తర్వాత మనము రేపు నాడు ఎవరినైనా చేయి చాచి అడుక్కోవాల్సి వస్తుంది. అందుకే ఉంది కదా అని విచ్చలవిడి చేయొద్దండి. దాన్ని ఎంత పొదుపుగా వాడుకొని చూసుకుంటే రేపొద్దున్న మన కష్టంలో ఉన్నప్పుడు అది మనల్ని కాపాడుతుంది. డబ్బు ప్రతి ఒక్కరికి ముఖ్యము. అది లేనిది బండి నడవదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా కానీ డబ్బు చాలా అవసరము. డబ్బు ఉంటేనే ఈరోజు పది మంది మనకు పలుకుతారు. డబ్బు లేకుంటే ఏ ఒక్కడు మన మొహం చూడడు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ K S P star Nagesh friends.